పిల్లలు పదే పదే స్నాక్స్ అడిగితే బయట దొరికే లేస్లు, కుర్కురే ప్యాకెట్లు కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా కారబూందీ చేయండి, చాలా ఇష్టపడుతూ తింటారు. ముందుగా పిండి కలపడం కోసం ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టుకొని 2 కప్పుల శనగపిండి, అలానే 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్య పిండి, కొద్దిగా పసుపు, అలానే 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకొని పిండిని జల్లించి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బూందీ ఫ్రై చేయడం కోసం ఆయిల్ హీట్ చేసుకొని బూందీ గరిటెలోకి వేరొక గరిటె సహాయంతో పిండిని ఈ విధంగా అన్నారంటే బూందీ రౌండ్ గా దిగి ఫ్రై అవుతుంది. ఇదే విధంగా అంత బూందీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి ఫ్రై చేసుకున్న పల్లీలు, అలానే జీడిపప్పు, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బూందీనంతా ఒక గిన్నెలోకి వేసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి, అలానే పైనుంచి కొంచెం కారం వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకుంటే టేస్టీగా కారం బూందీ రెడీ.